హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ పాలకూర పప్పు. మనం పాలకూర పప్పుని చాలా రకాలుగా చేసుకుంటాం కదా, ఒకసారి ఈ విధంగా చేస్తే కూడా పాలకూర పప్పు అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. మనకి పాలకూర పప్పును ఎప్పుడూ ఒకేలా తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేస్తే చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒకటి ఎండుమిర్చి, ఒకటి కట్ చేసుకున్న ఆనియన్, ఒక 4-5 కట్ చేసుకున్న మిర్చిని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయాక ఇందులో ఒకటి కట్ చేసుకున్న టమాటాను వేయాలి. ఇప్పుడు ఈ టమాటాని ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. టమాటా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో 10-12 వెల్లుల్లిపాయలు, పావు స్పూన్ జీలకర్ర ముందుగా కచ్చపచ్చగా దంచి ఇందులో వేయాలి. పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ కారంను వేసి కలుపుకోవాలి. దీన్ని కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కట్ట కడిగి కట్ చేసుకున్న పాలకూరని ఇందులో వేయాలి. మీరు చిన్న సైజు పాలకూర కట్టలైతే 2 తీసుకోండి, పెద్దది అయితే ఒక కట్ట తీసుకొని కట్ చేసుకుని వేయండి. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. ఈ పాలకూర ఉడికేంత వరకు కలుపుకోవాలి. ఒక 3 నుంచి 5 నిమిషాల్లో పాలకూర కలుపుతూ ఉంటే ఉడికిపోతుంది. మీరు ఈ కర్రీ
రోటీలోకి దేంట్లోకైనా కూడా తినేయచ్చు.
పాలకూర కలుపుతూ ఉంటే ఈ విధంగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కందిపప్పును యాడ్ చేయాలి. నేను టీ గ్లాస్తో సగం గ్లాసు కందిపప్పును ముందుగా ఉడికిపెట్టాను. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పప్పునంతటిని కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడకాలి కాబట్టి ఇందులో వాటర్ యాడ్ చేసి మనం కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మూత తీసి మళ్ళీ ఒకసారి పాలకూరని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి.
సింపుల్గా టేస్టీగా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోతుంది. మనం కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేస్తే కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుంది, ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో రుచిగా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోతుంది. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే పాలకూర పప్పు ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.